కక్షపూరితంగానే వైఎస్ఆర్సీపీ నాయకులు తనపై దాడికి తెగబడ్డారు అంటూ సీతానగరం మండలం చిన్నకొండపూడి గ్రామ జనసేన నాయకుడు వరద సత్యనారాయణ ఆరోపించారు. స్థానిక వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. జనసేన పార్టీ నాయకుడు వరద సత్యనారాయణ ఆయన నివాసం వద్ద మాట్లాడుతూ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణకు అండగా నిలబడి గెలుపునకు పనిచేసినందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పోలినేటి సూర్యారావు, పోలినేటి నరసింహమూర్తి, పోలినేటి రామచంద్రం, పోలినేటి ఈశ్వరుడు, దాసరి బాబీ, దాసరి నానాజీ, దాసరి లక్ష్మణ్ తదితరులు మా ఇంటి వద్దే విచక్షణ రహితంగా దుర్భాషలాడుతూ మా కుటుంబీకులపై దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. నా భార్య, నా కొడుకు, మా పొలంలో పనిచేసే ఒక దళిత మహిళపై కూడా దాడికి తెగబడ్డారని అన్నారు. ఆ వైసీపీ నాయకుల వలన నా కుటుంబీకులకు ప్రాణహాని ఉందని ఆవేదన చెందారు. రఘుదేవపురం గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు పోలీసులను సైతం భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. నాకు జరిగిన అన్యాయంపై జిల్లా పోలీసు అధికారులు, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఎంపీ పురంధేశ్వరి తక్షణమే స్పందించి తగిన రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు రామలక్ష్మి, వరద రామలక్ష్మి. నా భర్త పేరు సత్యనారాయణ, నా కొడుకు పేరు రామచంద్రం. మంగళవారం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి నా ఇంటికి వచ్చి ఇరవై మంది రౌడీల కింద వచ్చి నా భర్త మీద నా కొడుకు మీద కొట్టి కొట్టేసి బాబా బాబా అన్నా సరే ఎడిదెత్తకి వెళ్తే నన్ను పక్క గెంటేసి పాడేశారు. ఏంటంటే ఇంటికి వచ్చి కొట్టేస్తున్నారని ఆవును కూడా గెంటి పాడేశారు. పళ్ళుకి వచ్చి అది డబ్బులకి వచ్చిన ఆవుని అయ్యో ఇంటికి వచ్చి కొట్టేస్తున్నారని ఆవును కూడా కొట్టి పాడేశారు. ఆ తర్వాత మా వాళ్ళందరూ బాబా బాబాని వచ్చి కొట్టినప్పుడు పారిపోయి అక్కడ ఆయనకి బీపీ డౌన్ అయిపోయింది. ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళాను, గవర్నమెంట్ హాస్పిటల్కి. అక్కడ ఊపిరి గుండెల కాడ పట్టేసినట్టు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎగూపిరి అందకుండా ఇక్కిరి బిక్కిరి అయిపోయి అక్కడ రెండు ట్యాబ్లెట్ రెండు ఇంజక్షన్లు చేశారు. ఆ తర్వాత ఆవిడ నర్సు చూసి ఇక్కడ బాగాలేదు, ఆయనకి చాలా సీరియస్గా ఉందని అంబులెన్స్ ఫోన్ చేసి రాజమండ్రి బేగా తీసుకెళ్ళని చెప్పిందండి ఆవిడ. అక్కడ ట్రీట్మెంట్ చేశారండి రాజమండ్రిలో.
చిన్నకొండపూడి గ్రామం. అలాగే నిన్న మంగళవారం సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాలకి ఒక ఇరవై మంది ఇంటి మీద దాడి చేశారు సార్. అలాగే వాళ్ళు పో దాడి చేయించిన మనుషులు పోనేటి రామచంద్రం, పోనేటి ఈశ్వర్, పోనేటి నరసింహమూర్తి, వాళ్ళ కొడుకు సూరి వచ్చి వాళ్ళ బామ్మద్దులు నరసింహ కోనేటి నరసింహ వాళ్ళ బామ్మద్దులు ముగ్గురు రౌతాపురం నుంచి ఇల్లు తవ్వుతుంటే మా అమ్మని కేకేసి గేట్లు తన్నేసి వచ్చి ఏడి మీ ఆయన ఏడి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఇప్పుడు చూసుకుంటాం దా అని అన్నారండి. చేస్తే ఎక్కడున్నా బావ అంటే ఇలా మేము మాకు టాటర్లు ఉన్నాయని టాటర్లు బాగా చేయించుకుని షెడ్ కాడ ఉన్నాం. అప్పటికప్పుడు మా అమ్మ భయపడిపోతుందండి. కాకపోతే సరే అని ఫోన్ ఎత్తి మా డాడీ నేను గబగబా ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళ బామ్మద్ది వచ్చేసి వీళ్ళందరూ పెద్ద మనుషులందరూ వెనకాల ఉండి రౌడీలు ఎదరు పంపించి ఇరవై మంది ఒకేసారి వచ్చేసి మా డాడీని నన్ను కింద కొట్టి పిడిగుద్దులు గుద్దేసి ఒక స్థితికి వెళ్ళిపోయామండి. గుద్దేసి ఇంక లెగలేకపోతున్నాం మేము. అలాగా అలాగా అప్పుడు కుర్రోళ్ళకి మొత్తం అందరికి సర్క్యూట్ అయ్యి వాళ్ళు వచ్చి మమ్మల్ని ఎడితీశారు సార్. పచ్చి ఇరవై మంది గూండాలు వచ్చి రౌడీలు వచ్చి నన్ను మా డాడీని కొడుతూ తిడుతూ అందరినీ కూడా మా కుటుంబంలో అందరినీ కూడా మిమ్మల్ని చంపేస్తాం మేము చంపేస్తాం అని కూడా అంటున్నారు సార్. ఇలాగా ఇలాంటి మాకు ఇలాగ భయం వేస్తుంది సార్. మీరు మన బొత్తు ప్రాణహానికి మన బత్తుల బలరామకృష్ణ గారు కలెక్టర్ గారు నన్ను మా అమ్మని మా డాడీని మా చుట్టాలందరికీ మాకు ప్రాణభయం ఉందండి.